Hello, welcome back to Sri Niharika Jewellery. So నేను ఇవాళ వీడియో వచ్చేసి మీకు కాళ్ళ పట్టీలు చూపిస్తున్నానండి. సో ఫుల్ స్టాక్తో మీ ముందుకు వచ్చేసాను. మీరు ఒకసారి స్టాక్ చూడండి. సో వీటిలో నేను కొన్ని సెలెక్టివ్గా చూపిస్తాను అనమాట. సో నేను ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా మీకు అన్నీ కూడా ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సిల్వర్ పట్టీలు ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి, తులన్నర. సో ఒకసారి నేను డిజైన్స్ చూపిస్తాను వీటిలో సెలెక్టివ్గా చూడండి. ఇది మీకు ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అండి ఇది. సో ఇది నైన్ నెంబర్ సైజ్ అనమాట. సో మనకి స్టార్టింగ్ సైజ్ వచ్చేసి మీకు సిక్స్ నెంబర్ సైజ్ నుంచి వస్తాయండి ఈ వీటిలో మనకి మోడల్స్ వచ్చేసి. సో వీటిలో డిజైన్స్ ఇలా వస్తాయండి మీకు. ఇవి నైన్ ఇంచెస్ అనమాట ఇవి. సో మనకి చెప్పాను కదా, స్టార్టింగ్ మనకి తులన్నర నుంచి వస్తాయండి. సో సిక్స్ నెంబర్ సైజ్ నుంచి ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో కాళ్ళకి పెడితే, సన్న పట్టీలు ప్రిఫర్ చేసే వాళ్ళకి సో ఈ వీడియో బాగుంటుంది అనిపిస్తుంది. సో అలాగే ఇవి కొన్ని మోడల్స్ అండి, నైన్ నెంబర్ సైజ్ అనమాట ఇవి. వీటిలో కొన్ని మోడల్స్ చూపిస్తున్నాను. సో ఎవరికైనా నచ్చితే కనుక కాంటాక్ట్ అవ్వండి. నేను ఇవి విడిగా నేను మీకు పర్సనల్గా నేను ఫొటోస్ పెడతాను వీటివి. సో అలాగే వీటిలో ఇవి వస్తాయండి. ఇది ఒక డిజైన్. సో చూడండి, సో ఇవి చూడండి ఒకసారి, భలే ఉన్నాయి ఇవి. సో డిజైన్స్ కూడా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ అండి ఇవి. సో డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా కూడా బాగుంటాయి ఇవి చూసారా. సో మువ్వలు ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి ఇలా సన్నగా ఇట్లాగా వీటిలోనే ఇలా వస్తాయి అన్నమాట. సో స్టాక్ అయితే ఫుల్గా ఉందండి. సో ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్టోర్కి వచ్చి విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి, లేదంటే సో నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, సో దానికి కాల్ చేస్తే నేను వీటి ఫుల్ డీటెయిల్. భలే ఉంది కదా. సో కాలేజ్ స్టూడెంట్స్కి అయితే చాలా బాగుంటుంది. సో ఆఫీస్ పప్పు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, సో లైట్ వెయిట్లో కూడా ఇలా వస్తాయి అన్నమాట డిజైన్స్ అనేది ఇస్తానండి. సో అందుకని నేను అన్ని మోడల్స్ మీకు ఓపెన్ చేయకోకుండా సెలెక్టివ్గా చూపిస్తున్నాను అనమాట.
ఇట్లాగా అన్ని మోడల్స్ నేను జస్ట్ మామూలుగా నీకు సో మీకు ఇవి చైన్ మోడల్స్ చూపిస్తున్నానండి. సో చైన్ మోడల్స్ వచ్చేసి మనకి వీటిలో ఇలా వస్తాయి అన్నమాట. ఇది ఒక డిజైన్, ఇలా ఒక డిజైన్స్ వస్తాయి మీకు. సో ఇప్పుడు నేను నెక్స్ట్ సైజ్ చూపిస్తాను. సో ఇవి వచ్చేసి మీకు సిక్స్ ఇంచెస్ వండి, ఇవి చిన్న పిల్లలవి. చెప్పాను కదా మీకు నైన్ ఇంచెస్లో ఉంటాయి, అలాగే సిక్స్ ఇంచెస్లో కూడా వస్తున్నాయి. ఇవే డిజైన్ సిక్స్ ఇంచెస్లో కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఇలా అనమాట. సో వెస్ట్రన్ వేర్ కింద బాగుంటాయి ఇవి, లైట్ వెయిట్లో ఉంటాయి. అండ్ ఇవి మీకు స్టార్టింగ్ చెప్పాను కదా తులంన్నర నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. సో మువ్వలు కూడా బాగా సౌండ్ వస్తాయి, ఇలా ఉంటాయి. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో అలాగే ఇంకో టైప్ చూపిస్తాను. ఇది ఎయిట్ ఇంచెస్ సైజ్ అండి, ఎయిట్ నెంబర్ సైజ్ అనమాట. సో వీటిలో మోడల్స్ చూడండి. సో ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి సైజెస్ డిఫరెన్స్లో కొంచెం అలాగే వస్తాయి మోడల్స్ అనేది. సో కొంచెం మువ్వలు కానీ కొంచెం పెయింట్ ఎనామెల్ డిజైన్ కానీ కొంచెం అలా మారుతుంది కానీ, సో ఈ లైన్ అనేది మనకి సేమ్ ఆల్మోస్ట్ ఒకే డిజైన్లో వస్తుంది, సైజెస్ మారుతాయి అనమాట. సో అలాగనమాట. డిజైన్స్ కూడా అన్నీ ఒక్కొక్కటి కూడా మీకు నేను చూపిస్తున్నాను కదా. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. చూడండి, ఇది ఒక డిజైన్. ఓకే, సో ఇదండి వాళ్ళ వీడియో వచ్చేసి. సో ఎవరికైనా నచ్చిందని నచ్చిందని అనుకుంటున్నాను. సో కాంటాక్ట్ అవ్వండి, seven double nine two zero four zero four zero ఫోర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన షాప్ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి.